ఇది వచ్చేసి మనకి పళ్ళు బార్డర్ చూడండి, థీమ్ బేస్డ్ మంచి థీమ్ అయితే ఉంటుంది. సో దీని సారీ మొత్తం లైట్ లైట్ క్రషింగ్ అన్నమాట. సో అదే ఇక్కడ మీకు బార్డర్లో అయితే తెలుస్తుంది చూడండి, ఈ type of crushing theme based sarees. అసలు ఎంత క్లాసీ ఉన్నాయంటే నిజంగా మాల్కి వెళ్తే బ్లౌజ్ మీద కూడా చూడండి ఎలిఫెంట్స్తో complete theme based border excellent ఉంది. ఏ మాల్కో వెళ్తే మాత్రం ఖచ్చితంగా 1800 1900 పక్కా, అంత బాగుంది. సో సారీని చూస్తే పెట్టేసుకోవాలనిపిస్తుంది, అంత ప్రైజింగ్ కూడా అలా ఉందన్నమాట. అండ్ ఇందులో మంచి కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. కలర్ ఆప్షన్స్ చక్కగా థీమ్ బేస్డ్ సారీస్ ఓపెన్ చేద్దాం. Next colour, so డెఫినెట్గా ఈరోజు మాల్ మామూలుగా లేదు, అందరు హ్యాపీగా ఫీల్ అవుతారు. మంచి మంచి క్వాలిటీస్తో మంచి మంచి డిజైన్స్ వచ్చాయి. Next colour, so new patterns అండి, హ్యాపీగా పర్చేస్ చేయండి. రెడీ ఉంది stock. Blouse and next colour, next colour. So చాలా చాలా బాగున్నాయి. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. ఏ కలర్కి ఆ కలరే అండి, క్లాసీగా ఉన్నాయి. అస్సలు ఒక బాక్స్లో పెట్టేసి మాల్లో 1800 చెప్తారేమో. క్వాలిటీ అసలు ఫ్రంట్ సైడ్ కానీ బ్యాక్ సైడ్ కానీ అసలు ఎంత బాగుంది తెలుసా క్వాలిటీ. చక్కగా థీమ్ బేస్డ్ బార్డర్ చూడండి ఎట్లుందో, పట్టు బార్డర్ కంప్లీట్ జరీ పట్టు వచ్చేసింది. ఇదంతా మనకి జరీతోటి పట్టు జరీతో వచ్చిందనమాట.